జనగామ జిల్లా కొడకండ్ల మండలం రామవరం గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయం వరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో mla yashaswini reddy పాల్గొని మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ చూపిన అహింసా మార్గం, రాజ్యాంగ నిర్మాణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశేష కృషి ఎనలేనిదని కొనియాడారు. రాజ్యాంగం అందించిన సమానత్వం, న్యాయం వంటి విలువలను గౌరవించేందుకు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు.
ఇప్పుడే ఇంత హింస ఉంటే సమాజంలో రేపు రాబోయే రోజులలో మీ పిల్లలు, వాళ్ళ పిల్లలు ఇంకెంత హింస బాటలో నడుస్తారు. కాబట్టి ఇవన్నీ అరికట్టాలి మనము. ఇప్పుడు పిల్లలకు కూడా మనం చిన్నప్పటి నుంచి నేర్పియాలి, ఎట్లా మంచిగా ఉండాలి, ఎవరైనా ఏదైనా అంటే దానికి సమాధానం ఎట్లా చెప్పాలి అనేది. కయ్యానికి కాలు దువ్వినట్టు ఉండద్దు దేనికైనా. ఇప్పుడు దేశంలో బీజేపీ పార్టీ చేస్తుంది అయితే అట్లనే ఉంది. మతాలు ఇవన్నీ మతాల మధ్య చిచ్చులు పెట్టి హిందుత్వం అని చెప్పి, ఇప్పుడు ఎవరు హిందువులు కాదు, మనం అందరం హిందువులం కాదా? కావాలని వాళ్ళు ఇట్లా అన్ని చిచ్చులు పెట్టి రాజకీయం కోసము ఇవన్నీ చేస్తున్నారు. కానీ దీని ద్వారా ఇది ఇంకా ఇంకా పెరిగిపోతుంది అందరికీ. అంటే హిందువులు అంటే ఇట్లా, ముస్లింలు అంటే అట్లా, క్రిస్టియన్లు అంటే ఇట్లా అన్నట్టు పెరిగిపోతుంది. కానీ మనం ఒక్కటి ఎవరినైనా కులాల పరంగా అట్లా వేరు చేసి మాట్లాడొద్దు. కులాలు విభజించి పాలన చేయడం అనేది చాలా తప్పు. ఎవరైనా వాళ్ళ లాభాల కోసం అది చేస్తే అది ఎక్కడ కూడా ఎవరు సహించద్దు. ఇప్పుడు ఇక్కడ మీ అందరికీ నచ్చ ఏంది బాపు అంటే మహాత్మా గాంధీ, అట్లనే భీమ్ అంటే అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్ గారు, అట్లనే సంవిధానం అంటే రాజ్యాంగం. మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి అని చెప్పి ఈరోజు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి, కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ప్రతి ఊర్లో ఒక ఊరు నుంచి ఒక ఊరికి, ప్రతి మండలంలో ఏదైనా ఒక ఊర్లో ప్రారంభించుకొని ఆ ఊరు వాళ్ళు ఊరు చివర్లకు వెళ్ళి ఇంకో ఊరు వాళ్ళకి ఇవన్నీ అప్పచెప్పడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాము ఒక్క ఉద్దేశం ఒక్కటే, చాలా క్లియర్గా ఉంది. ఏంటంటే గతంలో బీజేపీ వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని అన్నారు. కానీ ఈరోజు ఈ రాజ్యాంగం చేయబడితే అందరికీ సమాన హక్కులు ఉన్నాయి. రాజ్యాంగాన్ని మారుస్తే మరి సమాన హక్కులు పోయి ఇంతకు ముందు ఎట్లయితే ఉండేనో అవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇప్పుడు మహిళలకైనా, ఏ వర్గం వాళ్ళకైనా, ఎవరికైనా కానీ సమాన హక్కులు కేవలం ఈ రాజ్యాంగం కల్పించడం వల్లనే ఉన్నాయి. ఆలోచన చేస్తున్నారు, ఆ మంచోడు కూడా పిచ్చోడు అయ్యే విధంగా చేస్తున్నారు. మంచితనం అనేది లేకుండా పోతది సమాజంలో ఇట్లా చేసుకుంటూ పోతే.
మంచితనాన్ని చాతకంతనం కింద కూడా తీసుకుంటారు. కాబట్టి ఇట్లా ఎవరు ఉండద్దు అంటే ప్రతి ఇది ఒక్కళ్ళతోటి ఏది కూడా మార్పు అనేది ఒక్కళ్ళతోటి ఎవరితోటి కూడా జరగదు. అందరు కలిస్తేనే, అందరికీ అదే ఆలోచనలు ఉంటేనే మార్పు అనేది వస్తది. కాబట్టి మీరందరూ కూడా ఒక సంకల్పం పెట్టుకోండి, హింస అనేది లేకుండా చేస్తాం, ఆ మార్గంలో నడవము, హింస మార్గంలో అనేది అందరూ కూడా సంకల్పం తీసుకొని ముందుకెళ్ళండి. ఈరోజు బీసీ రిజర్వేషన్లు అయినా ఎస్సీ రిజర్వేషన్లు అయినా ఏవైనా మన నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పిన విధంగా మొదటిగా మన రాష్ట్రంలోనే ప్రారంభించడం జరిగింది. రిజర్వేషన్లు తీసుకెళ్ళమని మన ముఖ్యమంత్రి గారు మన సర్వే చేపించి ఇప్పుడు దీన్నే వాళ్ళు అక్కడ కేంద్రంలో దీన్నే ఫాలో అవుతున్నారు. అంటే ఫస్ట్ ఏమో మనం చేసిన దాన్ని తప్పని అదని అవసరం లేదని అన్నారు. మరి అట్లుంటే మరి వాళ్ళు ఎందుకు ఫాలో అవుతున్నారు కాపీ క్యాట్స్ లాగా? ఇవన్నీ కూడా మీరు గమనించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా విభజించి పాలన చేయాలన్నదానికి ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సపోర్ట్ చేయదు ఎట్టి పరిస్థితులలో. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చెప్పిన వాటికన్నా